సో ఎట్టకేలకు ఏపీ డిఎస్సికి సంబంధించి ఏదైతే మొత్తం డిఎస్సి షెడ్యూల్ను సస్పెండ్ చేసిందనమాట ధర్మాసనం. హైకోర్టు అయితే మొత్తం ఏపీ డిఎస్సి షెడ్యూల్ని అయితే సస్పెండ్ అయితే చేసింది. అయితే వాస్తవంగా ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే అయితే ఏప్రిల్ పద్నాలుగున ఏప్రిల్ పద్నాలుగున టెట్కు సంబంధించిన రిజల్ట్ వస్తుందో రిజల్ట్ వచ్చిన దగ్గర నుంచి పట్టుకొని నాలుగు వారాలు అంటే ఏప్రిల్ పద్నాలుగున రిజల్ట్ టెట్ రిజల్ట్ వచ్చిన తర్వాత మళ్ళీ అంటే మనకి ఏదో క్షమించాలి మార్చి మార్చి పద్నాలుగున టెట్ రిజల్ట్ వచ్చిన తర్వాత మళ్ళీ ఏప్రిల్ పన్నెండో తారీఖున దీనికి సంబంధించి పరీక్షలు అయితే జరగాలి. అయితే వాస్తవంగా చూసుకుంటే ఏప్రిల్ పన్నెండో తారీఖు నుంచి అంటే మనకి ఆల్రెడీ మార్చి పద్నాలుగునే మనకి నో ఎన్నికల నోటిఫికేషన్ అయితే రాబోతుంది. సో అటువంటప్పుడు ఎన్నికల నోటిఫికేషన్ వచ్చిన తర్వాత రాష్ట్ర ప్రభుత్వం ఎన్నికలకు వెళ్ళడానికి అయితే సిద్ధంగా ఉంటుంది. ఏప్రిల్ పద్నాలుగు నుంచి మ్యాక్సిమం పద్నాలుగు నుంచి ఇరవై లోపల ఎన్నికలు జరిగే అవకాశాలు అయితే ఏపీలో పుష్కలంగా ఉన్నాయి. అలాంటప్పుడు డిఎస్సి ఎగ్జామ్స్ నిర్వహించాలంటే రాష్ట్ర ప్రభుత్వం ఎన్నికల్లో అడవాళ్ళలో ఉండి డిఎస్సి నిర్వహించే అవకాశాలు కూడా చాలా తక్కువగా ఉంటాయన్నమాట. సో మొత్తం మీద కోర్టు ఇచ్చిన టైం ఉపయోగించుకోవడానికి రాష్ట్ర ప్రభుత్వం విద్యాశాఖ మంత్రి గారు కీలక ప్రకటన ప్రెస్ మీట్ పెట్టి చేస్తేనే తప్ప మ్యాక్సిమం అయితే ఈ పరీక్షలు అనేవి ఎలక్షన్స్ తర్వాత అయ్యే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి అన్నమాట, హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్. సో ఈ లోపులోని హడావడిగా చేద్దామన్నా కూడా ఎలక్షన్స్ అయితే మ్యాక్సిమం అయితే వచ్చేస్తున్నాయి మరి. సో చూడాలి ప్రభుత్వం మరి ఎటువంటి బులెటిన్ ఇస్తుందో. ప్రజెంట్ అయితే డిఎస్సి నోటిఫికేషన్ అయితే సస్పెండ్ అయితే చేయడం జరిగింది. సో అందువల్ల సస్పెండ్ చేశారు కాబట్టి కొత్త డేట్స్ రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేయాలి. మ్యాక్సిమం ఎన్నికల తర్వాతే ఉండే అవకాశాలు అయితే ఉన్నాయన్నమాట. సో మీ అభిప్రాయాన్ని అయితే కామెంట్ రూపంలో తెలియజేయండి. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.